హలో నమస్తే, నేను journalist ynr. Nimmagadda Ramesh Kumar ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు బాగా వినిపిస్తున్న పేరు, most trending personality Nimmagadda Ramesh Kumar గారు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల ద్వారా పెన్షన్లు అందకపోవడం వెనక ఉన్న వ్యక్తి, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని పోరాటం చేస్తున్న వ్యక్తి, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని గట్టిగా ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న ఈ వ్యక్తి. ఈ వ్యక్తి పోరాటం కారణంగా ఆంధ్రప్రదేశ్లో ఈ నెల ముసలి వాళ్ళు ఇంటి నుంచి బయటికి రావడానికి ఇబ్బందులు పడుతూ పెన్షన్ తీసుకోవాల్సి వచ్చింది. వికలాంగులు రకరకాల ఇబ్బందులతో పెన్షన్ తీసుకోవాల్సి వచ్చింది. ఈ క్రమంలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు కూడా ఎండ దెబ్బతో. సో ఈ మొత్తం వ్యవహారం వెనక ప్రజాస్వామ్యం పరిడవిల్లాలనే ఆయన సమున్నత ఆలోచనలు కనపడుతున్నాయి. సో అటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఏమైపోయారు, ఎక్కడున్నారు, ఎందుకు ఈ వాలంటీర్లకు సంబంధించి రాజకీయ పార్టీల మధ్య ఇంత గొడవ జరుగుతుంటే ఇప్పుడు బయటికి రాలేదు అంటూ మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు వీడియోలో కూడా. సో ఆయన ఎట్టకేలకి ఈరోజు బయటకు వచ్చారు. బయటకు వచ్చి కొన్ని ప్రవచనాలు చెప్పారు. ఆ ప్రవచనాలు వినిపిస్తాను మీకు.
మేము అన్ని రాజకీయ పార్టీలకి వినమ్రంగా ఏమని విజ్ఞప్తి చేస్తున్నామంటే, ఎన్నికల తరుణంలో మీరు రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేస్తారు, మంచి విద్య, మంచి ఆరోగ్యం, మానవ వనరుల ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, మెరుగైన పెట్టుబడులు ఇవి తీసుకొచ్చి యువతకి రాష్ట్రానికి ఎటువంటి భవిష్యత్తు పెట్టాలి అన్న విషయం గురించి ఆలోచించండి. ఐదు సంవత్సరాలు ఒక సుపరిపాలన ఎలా ఏర్పరుస్తాం, వెనుకబడిపోయిన ఆంధ్రప్రదేశ్ని పోటీ పడే తత్వంతో ఇతర రాష్ట్రాలకి సమానంగా ఒక మంచి భవిష్యత్తుతో ముందుకు తీసుకెళ్దాము అని చెప్పేసి నినాదంతో రండి. ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇది ప్రజలు మీ దగ్గర నుంచి ఆశిస్తుంది. ప్రజా ప్రాముఖ్యానికి, ప్రజా సంక్షేమానికి అవసరమైన విషయాలను విస్మరించొద్దు.
ఎన్నికల్లో అనేక వాదనలు, ఆలోచనలు, అనేక అభ్యర్థులు, పార్టీలు మన ముందు ఉంచుతాయి.
ఎల్వి సుబ్రహ్మణ్యం గారు.
చాలా విషయాలు వాళ్ళకి వివరంగా చెప్పడానికి వారికి సమయం ఉండదు. చెప్పినా కూడా అర్థం చేసుకునే సమయం మనకు ఉండదు.
సరేలే, ఈయన ప్రవచనాలు వద్దు మనకి.
కాబట్టి ప్రజాస్వామ్య
ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి సంబంధించిన ప్రవచనాలే చూద్దాం. నిమ్మగడ్డ రమేష్ కుమార్ పిటిషన్ వేసి వాలంటీర్ల ద్వారా పెన్షన్లు వృద్ధులు అందుకోకుండా చేశారు, అది సరైనది కాదు అని నా అభిప్రాయం. అందుకోసం ఆయన గురించి ఇంతసేపు మాట్లాడుతున్నాను. సో ఆయన చెప్తుంది ఏంటంటే, అభివృద్ధికి ఏం చేస్తారు, ఉద్యోగాలు ఎలా చేస్తారు, కంపెనీలు ఎలా తెస్తారు, ఎలా సమున్నతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు, ఎలా వెనకబడిన రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తారు, దీనికి సంబంధించి ప్రజల దగ్గర ఒక ఎజెండా పెట్టి పార్టీలు ఓట్లు అడగాలి అనేది నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ పేరుతో ఏర్పాటు చేసిన ఒక కా ఒక సంస్థ ద్వారా చెప్తున్న ప్రవచనాలు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా పక్కనే ఉన్నారు. సో ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ఈయన నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, వీళ్ళంతా చెప్పాల్సింది ఏంటంటే మేధావులు కాబట్టి, ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తున్నారు కాబట్టి, ప్రజాస్వామ్యం చాలా బాగుండాలని కోరుకుంటున్నారు కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీల మేనిఫెస్టోలు రాబోతున్నాయి కాబట్టి, మేనిఫెస్టోలు వచ్చిన తర్వాత చేయాల్సింది ఏంటంటే మేనిఫెస్టోలు వచ్చిన తర్వాత ఈ మేనిఫెస్టోలో ఏ పార్టీ మేనిఫెస్టోలో ఏముంది, ఏ పార్టీ మేనిఫెస్టోలో ప్రజలకు ఉపయోగపడేది ఉంది, ఏ పార్టీ మేనిఫెస్టోలో ఇప్పుడు మీరు వీళ్ళు చెప్పిన ప్రవచనాలు అన్నీ ఉన్నాయనేది చూసి ఏదో ఒక పార్టీకి మద్దతు ఇవ్వమని మీరు అనౌన్స్ చేసేయండి. ఇదిగో ఈ పార్టీ ఇలా పెట్టింది, ఈ పార్టీ మేనిఫెస్టో చాలా బాగుంది అని మీరు ఓపెన్గా చెప్పేయండి. ఉట్టి ప్రవచనాలు వద్దు. ఓ లైన్ తీసేసుకోండి, ఓ పార్టీ లైన్ ఏదో ఏదో ఒక పార్టీ అయితే మంచిది, మంచి లైనే ఇస్తుంది కదా, ఏదో ఒక పార్టీ అయితే రాష్ట్రం అభివృద్ధి, ఉద్యోగాలు, కంపెనీలు వీటన్నిటి గురించి మాట్లాడుతుంది కదా, అటువంటి ఒక పార్టీకి సంబంధించిన లైన్ తీసుకొని వాళ్ళకే ఓట్లు వేయమని చెప్పండి. చేసే క్రమంలో మీరు ఇంకోటి కూడా ఏం చేయాలంటే, ప్రజాస్వామ్యం కోసం కూడా మాలాంటి వాళ్ళని కూడా ఆలోచిస్తాం కాబట్టి, ప్రజాస్వామ్యం కోసం మాలాంటి వాళ్ళని కూడా మాట్లాడాలి కాబట్టి, అప్పుడు మీరు ఏం చేయాలంటే గతంలో పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టోలు ఏంటి, ఏం అమలు చేశారు, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ మేనిఫెస్టో ఏమిచ్చింది, ఏం అమలు చేశారు, ఇవి కూడా ఖచ్చితంగా విడమరిచి సోదాహరంగా ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో గతంలో అభివృద్ధి, డెవలప్మెంట్ ఇంకేదో ఇంకేదో మీరు చెప్పినవి పార్టీలు హామీలు ఇవ్వలేదు అనుకుందాం. ఇప్పుడు పార్టీలు ఇచ్చేలా మీరు ప్రయత్నం తీసుకు చేయండి, ఒత్తిడి తీసుకురండి. ఇక్కడ వాలంటీర్లకు సంబంధించిన అంశం పైన వాలంటీర్ల వ్యవస్థ ఒక రాజ్యాంగ వ్యతిరేకమైనది అని మీరు పోరాటం చేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు, కోర్టులో కేసులు వేస్తున్నారు, మీ టైము, ఎనర్జీ, మనీ పెట్టి ఫైట్ చేస్తున్నారు. చేస్తున్న క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ పార్టీ, ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తే మళ్ళీ వాలంటీర్ల దానిపైన మొదటి సంతకం ఏదో పెడతాను, వాళ్ళని కంటిన్యూ చేస్తానని చెప్తున్నారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో మేము వస్తే మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. సో అప్పుడు రెండు పార్టీలకు మీరు సూచన చేయండి, వాలంటీర్లు వద్దు, మీరు అసలు అటువంటి ఆలోచన విరమించుకోండి అని. వాలంటీర్లను ఇద్దరు కంటిన్యూ చేస్తాం అంటున్న క్రమంలో మీరు ఏ పార్టీ వైపు కూడా బయటకు వచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారులకు సంబంధించిన చర్చ జరుగుతోంది. ఏంటి చర్చ? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీని బాగా ఇబ్బంది పెట్టింది. అప్పుడు చీఫ్ సెక్రటరీని మార్చింది, చాలామంది అధికారులను మార్చింది, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే అధికారులందరినీ మార్చేసింది, కొత్త అధికారులను తీసుకొచ్చి ycp గెలవడానికి సహకరించింది అనే ఆరోపణ తెలుగుదేశం పార్టీ చేస్తుంది, తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది, చూస్తోంది, అంతా జరుగుతోంది. భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు అయితే ఎవరు అధికారులను మార్చాలి, కొత్తగా ఎవరిని ఇవ్వాలనే ఒక లిస్టు కూడా ఎలక్షన్ కమిషన్కి ఇచ్చేసింది. ఈ క్రమంలో ఒక పా ఒక ఐఏఎస్ అధికారి, చీఫ్ సెక్రటరీగా ఉన్న ఒక అధికారి మొత్తం ఎన్నికల సిస్టమ్ని మేనేజ్ చేయగలరా? చీఫ్ సెక్రటరీగా ఉన్న ఒక అధికారి రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ గెలవాలో డిసైడ్ చేయగలరా? చీఫ్ సెక్రటరీగా ఉన్న ఒక అధికారి ఓ రాజకీయ పార్టీ ప్రయోజనాల కోసమే మాత్రమే పనిచేస్తారా? ఇది కూడా క్లారిటీ రావాలి. ఎందుకు రావాలి అంటే మీతో పాటు డయాస్ పైన కూర్చున్నది ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. ఆయన కూడా ఫోరం ఫర్ ఏదంటే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే మీ ఆర్గనైజేషన్లో మీతో పాటు కలిసి పనిచేస్తున్నారు. ఆయన పోయిన ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా వ్యవహరించారు. ఎన్నికల జరుగుతున్న సందర్భంలో చీఫ్ సెక్రటరీగా వ్యవహరించారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా అనుకూలంగా వ్యవహరించారంటూ తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వచ్చింది.
నిజంగా ఆయన అట్లా వ్యవహరించారా? మరి ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీ ఏమైనా ycp కి అనుకూలంగా పనిచేయమని చెప్పిందా? పని చేశారా? పనిచేసి ycp ని గెలిపించారా అనేది కూడా ఆయన క్లారిటీ ఇస్తే ఇప్పుడు అధికారులపైన వస్తున్న రకరకాల ఆరోపణలకు కూడా ఒక వివరణ ఇచ్చినట్లు అవుతుంది, ఒక క్లారిఫికేషన్ ఇచ్చినట్టు అవుతుంది. చీఫ్ సెక్రటరీగా పనిచేసిన నేనే నిక్కచ్చిగా పనిచేసి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ నిర్వహించి ycp ని గెలిపించాను, లేకపోతే వైసీపీ గెలవడానికి నా ఉద్దేశం, నా ప్రమేయం లేదు, నేను నిక్కచ్చిగా వ్యవహరించాను, ycp యే గెలిచింది, ఇప్పుడు కూడా అధికారులంతా అలాగే ఉంటారు అని ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా చెప్తే ఈ ప్రవచనాల్లో భాగంగా అది కూడా బాగుంటుంది. సో కేవలం ప్రవచనాలు డయాసుల్లో చెప్తాం, కోర్టులో కేసులు వేస్తాం, హిడెన్గా రాజకీయ పార్టీల కోసం పనిచేస్తాం అన్నట్టుగా ఉండకుండా రాజకీయ పార్టీల మేనిఫెస్టోలు వచ్చిన తర్వాత మీరు ఒక సైడ్ తీసుకుంటే, మీరు ఒక లైన్ తీసుకుంటే, మేనిఫెస్టోలు పెట్టడానికి ముందే రాజకీయ పార్టీల పైన అటువంటి ఒత్తిడి తీసుకురండి, ఇవి ఇవి ఉండాలి మీ మేనిఫెస్టోలో చెప్పి చెప్పండి. అల్టిమేట్గా డిసైడ్ చేసుకుంది ప్రజలు, ఎవరు కోట్లు వేయాలి, ఏ మేనిఫెస్టోకి అట్రాక్ట్ అవ్వాలి, ఏ మేనిఫెస్టో మనకు ఉపయోగపడుతుంది, అవసరం ఉంటుంది, ఆ మేనిఫెస్టో మనకు ఉపయోగపడుతుందా, రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా ప్రజలు చూసుకుని ఓట్లు వేసుకుంటారు. బట్ అటువంటి మేనిఫెస్టో పార్టీలు తెచ్చేలా మీరు ప్రయత్నం చేయండి. సో ప్రవచనాలకు పరిమితం కాకుండా మీ ప్రవచనాలు అవతల ఒక పార్టీని టార్గెట్ చేస్తున్నట్టుగా మాత్రమే ఉండకుండా మీ ప్రవచనాలు రాష్ట్ర ప్రయోజన ప్రయోజనాల కోసం ఉండేలా కనీసం మాట్లాడండి. మీరు దాచాలనుకుని దాచేసి చెప్పాలనుకున్నది మాత్రమే చెప్తామంటే మీరు మేధావులు ఎవరు, మీరు డెమోక్రసీ కోసం పనిచేస్తున్నట్లు ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఎవరికి ఉండదు.